Welcome to M G T V.
ఉత్తరాంధ్ర అయినటువంటి భీమిలి నియోజకవర్గంలో సంగివలస గ్రామంలో జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభకు విచ్చేస్తున్న సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కోరాడ రాజాబాబును ముందస్తు గృహ నిర్బంధం చేయడం జరిగింది. స్థానిక నాయకులను గృహ నిర్బంధాలు చేసి సభలు నిర్వహించుకునే దుస్థితిలో ప్రభుత్వం ఉండటం, రాజ్యాంగ విరుద్ధ చర్యలకు పాల్పడడం రాష్ట్ర దుస్థితి దిగజారిందని అన్నారు. పరిపాలనా దక్షతకి అర్థం పడుతుందని, అలాగే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావం అని చెప్పి ప్రచారంకొచ్చి ప్రతిపక్ష నాయకులను పోలీసు వ్యవస్థను ఉపయోగించి సొంత సైన్యంలా వాడుకుని నియంత పాలన చేస్తూ ప్రజలకు మాత్రం తప్పుడు సమాచారాన్ని ఇస్తూ పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి నిజంగా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చేస్తే ప్రతిపక్షంలో ఉన్న వారిని గృహ నిర్బంధాలు చేయనవసరం లేదని అన్నారు. పత్రిక మరియు మీడియా ముఖంగా భీమిలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోరాడ రాజబాబు మాట్లాడారు.
నిజంగా ప్రజలకు మంచి చేసి ఉంటే నువ్వు చేతకాని తొగ్గ పరిపాలన చేసి నాలుగున్నర సంవత్సరాల ప్రజల్ని అన్యాయం చేసి అప్పులు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి ప్రజలకు పన్నుల భారం పెట్టి పేదల బతుకు జీవన కష్టం చేసి ఒక పక్క అభివృద్ధి శూన్యం చేసి ఒక పక్క నువ్వేమో తుగ్గా పరిపాలన చేసి అరాచకాలు, ఒక పక్క ఏమో నువ్వు స్కామింగ్ చేసి ఒక ల్యాండ్ మాఫియా, మైనింగ్ ఇది mining mafia, sand mafia, liquor mafia ఇవన్నీ చేసుకుంటూ ప్రశ్నించే గొంతుల్ని నువ్వు ప్రజాస్వామ్యంలో నొక్కుతున్నావు. నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా మాకు ప్రశ్నించే హక్కు ఉంది ప్రతిపక్షాలకి. నీకు దమ్ము ఉంటే నువ్వు మంచి చేసి ఉంటే చెప్పు, ప్రెస్లో ఇది చేశాను, ప్రజలకు మంచి చేశాను. లేదు నువ్వు ప్రశ్నించే సమాధానం చెప్పు. నువ్వు నువ్వు ప్రశ్నించే సమాధానం లేక నువ్వు పోలీసు వ్యవస్థను సొంత సైన్యంలాగా నీ ఫ్యాక్షన్ సైన్యంలా వాడుకొని ఈ చేస్తా ఉన్నారు. ఈ పోలీసు ఉన్నతాధికారులు కూడా కోరుతా ఉన్నాం, మీరు చట్టాన్ని రక్షించాల్సిన అధికారులు మీరంతా కూడా మీరు చదువుకున్న వ్యక్తులు. వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి అంటే దాని మీనింగ్ తీసేసి లాస్ట్ మీరు పోలీసు జగన్మోహన్ రెడ్డి పోలీసు సొంత నువ్వు దాదుల్లా వ్యవహరిస్తా ఉన్నారు. మీ అందరూ కూడా పోలీసు వ్యవస్థను నాశనం చేస్తా ఉన్నారు. మొన్నటిదాకా తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు పోలీసు ఉద్యోగం చేశారు. ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఉద్యోగం చేస్తున్నారు? మీరు ఇక్కడ మీరు ఆలోచన చేయండి. మరలా మా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది, మళ్ళీ మీరు కూడా మా దగ్గర ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఆ రోజు ఏదైతే మీరు చట్టాన్ని రక్షించాల్సిన పోలీసులు చట్టాన్ని చేతుల్లో తీసుకొని మిస్యూజ్ చేశారో మిమ్మల్ని చట్టపరంగా శిక్షించాల్సిన పరిస్థితి కూడా మీ ఉన్నతాధికారులకి అధికారులకు అందరికీ పోలీసులు వస్తారని ఈ పత్రికా ముఖంగా హెచ్చరిస్తూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం, నువ్వు కానీ అభివృద్ధి చేసేట్టుగా రా ప్రజల్లోకి. ఈరోజు ప్రజలు భయపడి, ప్రతిపక్షాలకు భయపడి పోలీసు వ్యవస్థను వాడుకొని ఈ రోజున సొంత నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ కూడా రోడ్డు మీద ఎక్కితే ఎక్కడ నీ అన్యాయాన్ని, అక్రమాన్ని, లేకపోతే నీ స్థానిక ఎమ్మెల్యే చేసిన అవినీతిని, లేకపోతే నీ కార్యకర్తలు చేసిన అవినీతిని, నీ అవినీతిని, నువ్వు చేసేటువంటి పరిపాలన ఎండగడుతున్న భయంతో ఈ రోజున నువ్వు ప్రతిపక్ష గొంతులకు ప్రజాస్వామ్య గొంతులకు ప్రయత్నం చేస్తున్నావు. అన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో నేను బంగాళాఖాతంలో దగ్గర ఉన్నాయని చెప్పేసి తెలియపరుచుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.